హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు రుణమాఫీ, దాంతోపాటు రైతు బంధు అనగా రైతు భరోసాగా దీనిపైన ఒక అప్డేట్ అయితే గుడ్ న్యూస్ అందించారు. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో చూద్దామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అప్పుడే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పాయింట్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసిందండి, అది క్లియర్గా క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో ఇదండి మనకు నోటిఫికేషన్. తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి మొట్టమొదటిసారిగా రైతు రుణమాఫీ సంబంధించి కొన్ని చిక్కులు అయితే ఉన్నాయట. అవేంటనే చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో రుణమాఫీ పలు సమస్యలు అయితే ఉన్నాయి కాబట్టి అవన్నిటిని కూడా అధిగమించాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు కొన్ని మార్గదర్శకాలు రూపొందించే పనిలో అయితే పడ్డారన్నమాట. ఆరా అంటే కుటుంబానికి ప్రతిపాదికగా తీసుకుంటారేమో అని అనుమానం, ఖాతాలో నంబర్లో లోపాలు వెతికి ఆ తిరకాసు పెట్టొద్దని ఈ రకంగా మరి అంటున్నారు. ఇక మొత్తానికి చూసుకున్నట్లయితే తెలంగాణలో రైతు రుణమాఫీ సంబంధించి ఇవన్నీ కూడా సమస్యలు అయితే ఉన్నాయని చెప్తూ ఉన్నారు. ఇక గతంలో దీనివల్ల దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రుణాలు తీసుకున్న వారికి నలభై వేలు, ఇరవై వేలు అంటే ఎకరానికి దాదాపు నలభై వేలు, యాభై వేలు, రెండు ఎకరాలు ఉంటే ఈ రకంగా రెండు లక్షల రూపాయలు ఆ లోపు తీసుకున్న వారు కూడా ఉన్నారు. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వచ్చింది. వచ్చిన తర్వాత కట్ ఆఫ్ డేట్ అయితే నిర్ణయించారు కాబట్టి కట్ ఆఫ్ డేట్ అనేది రెండు వేల పద్దెనిమిది మనకు డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ ఐదేళ్ల లోపు ఈ కాల పరిమితి లోపు తీసుకున్న వారికి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. సో దీనిలో రైతులందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు, ఎలాంటి రూల్స్ పెట్టబోతున్నారు, ఏంది అసలు. ఆల్రెడీ అధికారులు అయితే సఫిషియంట్ డాటా కోసం కొన్ని రూల్స్, అంటే ఒక కుటుంబంలో రేషన్ కార్డ్ ప్రాతిపదిక తీసుకోవాలా, ఒక కుటుంబంలో ఏదైతే కుటుంబానికి ఒక వ్యక్తిని ప్రాతిపదికగా తీసుకోవాలా, ఇక దీనికి పిఎం కిసాన్ సంబంధించిన రూల్స్ అయితే వర్తింపజేయాలని, పిఎం కిసాన్లో ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి దాంతోపాటు ప్రభుత్వం వీళ్ళందరికీ కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు కావచ్చు, అంటే ఆర్థికంగా ఉన్నతంగా ఉన్న వారందరికీ పిఎం కిసాన్ డబ్బులు పడాయి కాబట్టి అలాంటి రూల్స్ అనేది అప్లై చేయాలని చూస్తున్నారు. ఈ తరుణంలో రైతుల నుంచి ఒక విజ్ఞప్తులు అయితే ఎదురవుతున్నాయి అన్నమాట. చాలా మంది రైతులు చెప్తున్నారు ఏంటంటే ఈ రైతు రుణమాఫీ సంబంధించి మరి ఎప్పటి నుంచి చేస్తారు, అసలు ఇంతకాలం లేట్ కావడానికి కారణం ఏంటంటే రెండు లక్షల రూపు రుణమాఫీ తీసుకున్నారు వాళ్ళు కూడా ఏకకాలం రుణమాఫీ చేస్తామని ఎన్నికల ముందు హామీ అయితే ఇచ్చారు. గత కొన్ని రోజుల ముందు అయితే రెండు విడతల్లో, మూడు విడతల్లో ఈ రకంగా ఇరవై ఐదు వేల రూపాయలు, యాభై వేల రూపాయలు, లక్ష, రెండు లక్షల రూపాయలు తీసుకున్న వారికి జూలై నుంచి ప్రారంభమవుతుందని చెప్పారు. తర్వాత నివృత్తి చేశారు. ఇంకా ఈ నెల ఇరవై ఒకటి తారీఖున క్యాబినెట్ భేటీ అయితే జరిగిపోయింది కాబట్టి ఒకేసారి ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పారు. అధికారులు కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్పే ప్రయత్నం అయితే చేశారనమాట.
ఇవన్నీ కూడా ఆగస్టు పదిహేను లోపు అయితే రుణమాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇందుకోసం నిధుల సమీకరణ మొత్తానికి మూడు మార్గాలు అయితే ఎంచుకున్నారన్నమాట. ఒకటి, ప్రభుత్వం నుంచి ఏదైతే మెదక్ కావచ్చు, లేదంటే రంగారెడ్డి, ఈ నల్గొండ జిల్లాలో ప్రభుత్వ భూములు వేలం వేసి ఆ వాటి డబ్బులను అయితే తీసుకోవడం, అంటే ఆ ప్రభుత్వ పథకాలు వాడుకోవడం. మరొకటి, ఈ భూములన్నింటినీ కూడా ఇప్పటికిప్పుడు వేలం చేయాలంటే టైం పడుతుంది కాబట్టి డెవలప్మెంట్ చేసి ప్లాట్ల మాదిరిగా. ఇక అదో కాకుండా ప్రభుత్వ భూములు బ్యాంక్ అకౌంట్ ఏదైతే బ్యాంకుల్లో తనఖా పెట్టి ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం రుణాలు అయితే పొందాలని. ఇక మరొకటి, డైరెక్ట్ ఆర్బీఐ దగ్గర నుంచే రుణాలు నలభై వేల కోట్ల రూపాయలు తీసుకోవాలని. ఇది ప్రత్యేకంగా రుణమాఫీ పథకానికి వాడుకుంటారా మిగతా వాటికి వాడుకుంటారా ఏం రూల్స్ రెగ్యులేషన్ లేవు కాబట్టి తొందరలోనే తీసుకోవాలని. ఇవి అన్నీ కూడా సాధ్యం కాకపోతే మనకు ఆదాయ మార్గాలు పెంచుకోవాలని కూడా చెప్పారనమాట. ఇందులో ఇప్పటికే ఏదైతే భూముల రేట్లు పెంచడం, దాంతోపాటు మద్యం సంబంధించినటువంటి అమ్మకాలపైన కూడా ఏదైతే రేట్లు కూడా పెంచే ప్రయత్నం చేశారు. రుణమాఫీ కోసం అయితే ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతాయని చెప్పేసి అంచనా వేశారు. ఇక పదివేల కోట్ల మేర రుణాలు సేకరించినట్లు ఆర్మీ ఆర్బీఐ కూడా అనుమతి అయితే ఇచ్చిందనమాట. ఇక మిగతా డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు రైతులందరూ కూడా. ప్రభుత్వం కూడా వాటికి సంబంధించి ఒక గైడ్లైన్స్ రావాలి, ఇవన్నీ కూడా వస్తే బాగుంటుందని చెప్తున్నారు. ఈ రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం నుంచి మరోసారి ఒక అప్డేట్ కూడా తెలియజేసే ప్రయత్నమే జరుగుతుంది. ఇందులో బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే, మీరు రైతు రుణమాఫీకి రైతు భరోసాకు లింక్ పెట్టకండి, రైతు రుణమాఫీకి వర్తించండి రూల్స్ వీటికి వర్తించి, అదేవిధంగా ముప్పై ఒక వేల కోట్లు అంటే కొంత అమౌంట్ చాలా వరకు తగ్గింపు చేయాలని మీరు చూస్తున్నారు, అలా చేయొద్దని మరి ప్రభుత్వానికి మరి మాట్లాడడం అయితే జరుగుతుంది ఈ రకంగా. ఇంకా తెలంగాణలో మరోసారి ఏదైతే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క రైతు రుణమాఫీ అందరికీ చేస్తాం, ఇక కోతలు లేకుండా చేస్తాం, ఇక రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటే చాలా మంది అర్హులు అవుతారని చెప్తున్నారు. ఇప్పుడు రైతు బంధు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏం చెప్తున్నారు ఏంటంటే, ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్ రెండు ఒకే విధంగా కలపొద్దని, రైతు భరోసా సంబంధించి రైతు సంఘాల నుంచి పదిహేను ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలి, అనగా ఇందులో ప్రధానంగా ఉన్నటువంటి అడ్డంకులు తొలగించాలి. సీలింగ్ ఐదు ఎకరాలు పది ఎకరాలు అంటున్నారు కదా, అలా కాకుండా అందరికీ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ప్రభుత్వానికి అయితే వినియోగిస్తున్నారు. ఇక దాంతోపాటు ప్రభుత్వం నుంచి చాలా మంది ఈ రైతు ఆ బంధు సంబంధించి డబ్బులు అయితే కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మేము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జూన్లోనే చివరాఖరికి వేసాం, మీరు ఇప్పటి వరకు కూడా ఇవ్వకపోవడం ఏందని అంటున్నారు. దీనికి సంబంధించి నిజమైన లబ్ధిదారుల ఎంపిక కోసం అయితే ఈ రకంగా లేట్ చేస్తున్నాం అనే విధంగా కూడా ప్రభుత్వం తెలియజేసింది. అంటే కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఏదైతే ఉన్నాయో పనికిరాని వ్యవసాయ భూములు వెంచర్లు వీటన్నిటి కూడా గతంలో వచ్చాయి కాబట్టి వంద ఎకరాలు ఉన్నటువంటి రైతులకు వేశారు, వంద ఎకరాలు ఎమ్మెల్యేలు కూడా వేశారు, ఒక ఎకరం ఉన్న రైతుకి వేశారు. వాళ్ళకి ఐదు లక్షలు ఐదు ఆరు లక్షలు వస్తాయి, ఇక్కడ ఐదు వేల రూపాయలు అంటే అవి విలాసాలకు వాడుకున్నారు, నిజమైన లబ్ధిదారులకు రాలేదని చెప్పేసి పాప చెప్తున్నారనమాట. దీనివల్ల ఇప్పటికీ పంట పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్న రైతులందరికీ ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. అధిక వడ్డీలోకి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతున్నారు. ఇవన్నీ కూడా జూలై పదిహేను లేదంటే పన్నెండు తారీఖు లోపు నివేదిక వచ్చి ఎంతమంది రైతు రుణాలు కావచ్చు, రైతు బంధు సంబంధించి రావాలనుకునేవారు రైతు భరోసాకు సంబంధించి పంట సాగు చేశారు, ఆ వివరాలు అయితే రాబోతున్నాయి. ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత కొన్ని మార్పులు అండ్ రూల్ మార్చి అసెంబ్లీలో వేదికగానే ఇవన్నీ కూడా విడుదల చేయాలని ప్రభుత్వం మొగ్గు చూపుతుందట. ఇక తెలంగాణలో ఉన్నటువంటి ఆ రైతులకు సంబంధించి ఆ ప్రధానంగా రైతు బంధు అనేది మరి రైతు భరోసాగా మార్చినప్పుడు కౌలు రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి. అవి ఏదైతే నిజమైన లబ్ధిదారుల దగ్గర నుంచి అప్డేట్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఇస్తామని చెప్పింది. కాబట్టి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ అందరికి కూడా వర్తించే అవకాశం ఉంది. ఈసారి అందరు కూడా రైతు బంధు అయితే డబ్బులు అయితే రావండి. కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ యాడ్ చేసే అవకాశాలు అయితే ఉంది. కాబట్టి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా చూస్తున్న ప్రతి ఒక్కరు తెలియజేస్తానండి. లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి.